క్రైస్ అలాడ్ యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో ప్రభుత్వ ప్రతిదినం అని ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలిస్తున్నాను లోకంలో ఎక్కడ భద్రత క్షేమం రక్షణ దొరకకుండా నీ జీవితంలో సతమతమైపోతూ ఏవేవో మార్గాలను పట్టుకొని జీవితంలో ప్రయాసపడి ప్రయాసంత కూడా వృధా అయిపోయిందా విఫలమైపోయిందా గ్రంథంలో నుండి దేవుడి ఉదయకాల సమయంలో ఒక అద్భుతమైన మాటను మీ జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాడు యోనగ్రంథం రెండవ అధ్యాయం తొమ్మిదవ వచ్చినం యోనా ప్రార్థన చేస్తున్నాడు ఎక్కువ యొక్కని రక్షణ దొరుకును అని ప్రార్థించను మేము కూడా యోనా వెళ్ళినంత పెద్ద పడవలో వెళ్ళకపోయినా ఏదో దేవుని కృపను బట్టి చిన్న పడవలో వెళ్తున్నాం ఈ నీటి యొక్క లోతు చూడగా ఆ రోజు సముద్రంలో యోనా పడినటువంటి సముద్రం దీంతో పోలిస్తే ఒక లెక్కే కాదు అది కొన్ని వేల లక్షల అడుగుల్లో లోతున్నటువంటి సముద్రంలో తిమింగులం కడుపులో నుండి యోన ప్రార్థన చేశాడు దేవుని బిడ్డలారా అట్ అట్టి అనుభవమే ఈ ప్రాంతంలో ఈ పడవలో పోతుంటే నాకు అనిపిస్తూ ఉంది ఏదేమైనా యోన తిమింగులం కడుపులో నుంచి పడిన తర్వాత ప్రార్థన చేశాడు యహోవా యోధనే రక్షణ దొరుకును అవును ఈ లోకంలో ఎంత లోలోతులకు నువ్వు పడిపోయినప్పటికీ కూడా దేవుని దగ్గర రక్షణ దొరుకుతుంది కాబట్టి మళ్ళీ నువ్వు లేయగలవు మళ్ళీ నువ్వు బ్రతకగలవు మళ్ళీ నువ్వు జీవించగలవు దేవుని యొద్ నీకు సంపూర్ణ రక్షణ ఉంది ఆత్మక రక్షణ ఉంది భౌతికంగా అన్ని విధాల రక్షణ సంరక్షణ ప్రభు దగ్గర మాత్రమే ఉంది ప్రార్థన చేయండి ఎంత అడుగు భాగములు నువ్వు పడిపోయినా దేవుడిని పైకెత్తగలడు ఎందుకనంటే ఆయన యొద్నే రక్షణ దొరుకుతుంది పరిశుద్ధ తండ్రి నీ కొందనాలు నీ యొద్ధ మాత్రం రక్షణ దొరుకుతుందని మాట్లాడినందుకు కొందనాలు ఉదయకాల సమయంలో బలపరచండి ప్రభా అడుగు భాగములు తిమింగలము కడుపులో నుండి ఏమో ప్రార్థన చేసినప్పుడు ప్రభా అయినా నీ యొద్ రక్షణ దొరుకునని జ్ఞాపకం చేసుకున్నట్లుగా నీ దగ్గర ఉన్న రక్షణతో తృప్తిపరిచి లేవనత్వం ఏ సునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆ మ్యాన్ గాడ్ బ్లెస్ యూ